మన Multi Champలో ఇవాల్టి స్పెషల్ పిల్లలకి బాగా ఇష్టపడే కుకీస్. అయితే ఈ కుకీస్ని ఇంట్లోనే ఈజీగా హెల్తీగా గోధుమ పిండితో ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, మా వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి ఈ క్రంచీ టేస్టీ కుకీస్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో హాఫ్ కప్ మీద ఒక టేబుల్ స్పూన్ వరకు పంచదార వేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి, అదేవిధంగా ముప్పావు కప్పు వరకు రిఫైండ్ ఆయిల్ వేసుకొని దీన్ని అంతటిని ఫైన్గా గ్రైండ్ చేసేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా అంటే ఇలా జారుడు కన్సిస్టెన్సీ వచ్చే వరకు చక్కగా గ్రైండ్ చేసుకోండి. అప్పుడు అనేది బిస్కెట్స్ అనేది గుల్లగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని అంతటిని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, అలాగే పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా, అదేనండి వంట సోడా, కాస్తంత చాలా అంటే చాలా తక్కువ వెనిలా ఎసెన్స్ వేసుకొని ఒకసారి వీటన్నింటిని కూడా కలిపేసుకుందాం. చూసారా, ఈ విధంగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక జాలీ లాంటిది పెట్టుకొని ఇందులో ఏ కప్ మెజర్మెంట్ తీసుకున్నా అదే కప్పుతో ఒక కప్పు వరకు గోధుమ పిండిని వేసుకొని దీన్ని జల్లెడ పట్టుకుందాం. అండ్ ఫ్రెండ్స్, మీకు అందరికీ తెలిసే కదా, పిల్లలకి స్కూల్స్ అయితే మొదలైపోయాయి కాబట్టి ఏదో ఒకటి స్నాక్స్గా పెట్టాలి కదా. బయట కొనే బిస్కెట్స్ కంటే మనం ఈ విధంగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి గోధుమ పిండితో, చాలా హెల్తీ కూడా అలాగే టేస్టీగా కూడా ఉంటాయి. ఓకే, ఈ విధంగా అయితే జల్లెడ పట్టించేసుకున్నాం కదా. ఇప్పుడు వీటన్నింటినీ జాగ్రత్తగా కలిపేసుకుందాం. అండ్ కలుపుకునేటప్పుడు కూడా మరీ చేతి మొత్తం డిప్ చేయకుండా జస్ట్ ఈ మునివేలతో ఈ వేలతో ఈ విధంగా అంటూ మెల్లమెల్లగా సుతారంగా కలుపుకోండి. చూసారు కదా, ఈ విధంగా అయితే మనం నీట్ చేసుకున్నాం కదా. ఇదిగోండి, ఈ విధంగా మనం ఇలా కనుక పిండి విడితే ఇదిగోండి చూసారా, ఇలా ఉండాలి. ఓకే, ఇలా పూస పూసగా కనిపించాలి. అయితే ఇప్పుడు కలుపుకున్న పిండిని అంతటిని మనం మూత పెట్టుకొని ఒక 15 to 20 నిమిషాలు, అంటే 15 నిమిషాల నుండి 20 నిమిషాల వరకు పక్కన పెట్టుకుందాం. అయితే బిస్కెట్ల పిండి రెడీ అయినంత లోపల మనం ఏం చేయాలంటే స్టవ్ మీద ఇలాంటిది ఒక వెడల్పాటి బహున అంటే అదే గమలా లాంటిది పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ప్రీ హీట్ చేసుకుందాం. అంటే ఒక 15 నుండి 20 నిమిషాల వరకు ప్రీ హీట్ చేసుకుందాం. చూసారు కదా, ఒక 15 నిమిషాల తర్వాత చక్కగా ఇది నానింది కదా. ఇప్పుడు వచ్చేసరికి మనము ఒక ఇడ్లీ పాత్రకి ఈ విధంగా మనము ఒకేసారి బేక్ చేయడానికి ఇలా ఇడ్లీ పాత్ర తీసుకొని ఈ విధంగా ఆయిల్తో గ్రీస్ చేసేసుకోండి. గ్రీస్ చేసుకున్నాక ఒకే సైజ్ ఉండలు తీసుకొని ఇదిగోండి ఒకే సైజ్గా తీసుకొని జస్ట్ ఇలా పెట్టేసుకుందాం. ఫస్ట్ ఈ విధంగా పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని జస్ట్ ఈ విధంగా ప్రెస్ చేసుకోండి, మరి ఎక్కువ వద్దండి, జస్ట్ ఇలా ప్రెస్ చేసుకొని ఓకే, ఒక్కొక్క జీడిపప్పు పలుకుని ఈ విధంగా గార్నిష్ చేసుకోండి. జీడిపప్పులు లేనట్లయితే బాదం పప్పులతో కూడా గార్నిష్ చేసుకోవచ్చు. అంటే మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్తో గార్నిష్ చేసుకుంటే బాగుంటుంది. ఒకవేళ లేదు మాకు ఇష్టం లేదంటే కనుక ఇలా కూడా విడిచిపెట్టేసుకోవచ్చు. ఓకే, ఈ విధంగా ప్లేట్ని అన్నింటినీ గార్నిష్ చేసేసుకుందాం. ఇలా పెట్టుకుని అయితే వీటిని అన్నింటిని రెడీ చేసుకున్నాం కదా. అంతటి లోపల మన పాత్ర కూడా ప్రీ హీట్ అయిపోయింది కదా. ఇప్పుడు పాత్రలోకి పెట్టుకుందాం. పాత్ర కూడా వేడెక్కింది కదా. మనం పెట్టుకునేటప్పుడు ఇదిగోండి ఇది ఇలా ఉంది కదా, నెక్స్ట్ కిందది ఇలా అంటే రెండు మధ్యలోకి రావాలి. అప్పుడు మనకి బేక్ అవుతున్నప్పుడు బిస్కెట్ ఉబ్బినా సరే చక్కగా బాగుంటుంది. ఇప్పుడు ఈ విధంగా మధ్యలోకి కరెక్ట్గా పెట్టుకోవాలి. అన్నాక ఇప్పుడు మూత పెట్టేసుకొని మనం 20 నిమిషాలు, 20 నుండి 25 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో బేక్ అవనిద్దాం. అయితే ఆవిరి బయటకు పోనకుండా దీని మీద ఒక బరువైంది ఏదైనా సరే ఈ విధంగా పెట్టేసుకోండి. ఇప్పుడైతే నాకు 20 మినిట్స్ అయింది. ఒక్కసారి చెక్ చేసుకుందాం. ఈ విధంగా చెక్ చేసేసరికి చూసారా చక్కగా ఇవి ఇంకొంచెం చూడండి పొడి పొడిగా ఉన్నాయి కదా. ఇంకొంచెం అయితే నాకు బేక్ అవ్వాలనిపిస్తుంది కాబట్టి ఇంకొక 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని బేక్ అవనిద్దాం. 5 మినిట్స్ అయితే 5 to 7 minutes ఇలా మూత పెట్టుకొని పెట్టాను కదా. ఇప్పుడు చూద్దాం. ఎస్, చూసారా ఇప్పుడు మంచి రంగు వచ్చాయి కదా. ఇప్పుడు మనం ఈ బిస్కెట్స్ని అంటే పాత్ర మొత్తాన్ని బయటికి తీసేసి వీటిని కంప్లీట్గా చల్లారనిద్దాం. ఇప్పుడు ఈ బిస్కెట్స్ అయితే కంప్లీట్గా చల్లారాయి కదా, చూసారా. ఇప్పుడు జస్ట్ నైఫ్తో ఈ విధంగా మెల్లగా ఒకవైపు ఇలా అంటే చూసారా చక్కగా వచ్చేస్తున్నాయి. ఇదిగోండి ఇంతే. ఓకే, ఇదిగోండి చూసారా మంచి రంగుతో మంచి టెక్స్చర్తో ఎంత చక్కగా వచ్చాయో. వావ్, చూసాగా ఫ్రెండ్స్, చాలా ఈజీగా హెల్తీగా ఉండే ఈ గోధుమ పిండితో బిస్కెట్స్ అన్ని తయారు చేసుకున్నాం కదా. మరి మీరు కూడా తప్పకుండా ఈ వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి ఈ టేస్టీ టేస్టీ గోధుమ పిండి బిస్కెట్స్ని తయారు చేసుకుని ఇంటిల్లిపాది హ్యాపీగా ఎంజాయ్ చేయండి.